జగన్ పిటిషన్ చిలుకూరి ఆర్ అర్చకుడికి బర్డి సంజయ్ ఫోన్ ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం నిబంధనలు ఇవే వేలంపాటకు సర్పంచ్ పదవి వనపర్తి జిల్లా కొత్తకోట పట్టణంలో శ్రీ అంబాభవాని అమ్మవారి దేవాలయంలో ప్రతిష్ట మహోత్సవ కార్యక్రమాలు పుణ్య స్నానం ఆచరించిన రాష్ట్రపతి తెలంగాణలో భారీగా విద్యుత్ వినియోగం బాలాజీ టెంపుల్ పూజారిని పరామర్శించారు కేటీఆర్ చిలుకూరు బాలాజీ టెంపుల్ పూజారి రంగరాజన్ గారిని కేటీఆర్ మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డితో పాటు పలు ఎమ్మెల్యేలు నాయకులు పరామర్శించారు ఈ సందర్భంగా చిలుకూరు బాలాజీ ఆలయ ప్రధాన అర్చకుడు రంగరాజన్పై దాడి చేయడం అత్యంత దుర్మార్గమన్నారు తెలంగాణ రాష్టంలో శాంతి భద్రతలు అధోగతి పాలైంది ఇది ఎవరు చేసినా ఏ పేరుకి చేసినా ఉపేక్షించకూడదని చెప్పారు దైవసేవలో నిమగ్నమయ్యే రంగరాజన్ కుటుంబ పరిస్థితి ఈ విధంగా ఉందంటే రాష్టంలో శాంతి భద్రతలు ఏ విధంగా ఉన్నాయో అర్థం చేసుకోవచ్చని వెల్లడించారు ఈ దాడి చేస్తే వారిని చట్టపరంగా కఠినంగా శిక్షించి భవిష్యత్తులో ఎలాంటి ఘటన జరగకుండా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు

భవాని నూతన శిఖర గరుడ స్తంభ కళశ ప్రతిష్ఠ మహోత్సవ సందర్భంగా పూజా కార్యక్రమంలో మాజీ పార్లమెంట్ సభ్యులు మాజీ ఎమ్మెల్యే గౌరవ ఎమ్మెల్యే రావుల చంద్రశేఖర్ రెడ్డి శ్రీమతి రావుల వరలక్ష్మి దంపతులు అంబాభవాని అమ్మవారికి పట్టు వస్తాలు సమర్పించి పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు వారికి ఘన స్వాగతం పలికారు ఆలీ కమిటీ సభ్యులు పొగాకు మహేష్ పొగాకు ప్రసాద్ పొగాకు అనిత్ మరియు కమిటీ సభ్యులు పూజా కార్యక్రమంలో మాజీ జెడ్పీ వైస్ చైర్మన్ వామన్ గౌడ్ మాజీ ఎంపీపీ గుంతా మౌలికా మలేష్ మాజీ మున్సిపల్ చైర్మన్ సుకేష్ని విశ్వేశ్వర్ మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ జయమ్మ మాజీ మున్సిపల్ కౌన్సిలర్ రాములు యాదవ్ ఐటీఐ కాలేజ్ చైర్మన్ విశ్వనాథ గంగాధర్ లింగేశ్వర్ శివకుమార్ రెడ్డి బాలయ్యనాయుడు తిరుపతయ్య గౌడ్ భీమా భారతి భీమా విజయలక్ష్మి ఎరుమాళి నరసింహ భీమా బాలకృష్ణ భక్తులు పెద్దలు మహిళలు పాల్గొన్నారు వైసీపీ అధినేత వైఎస్ జగన్ హైదరాబాద్ నేషనల్ కంపెనీ లా లో దాఖలు చేసిన పిటిషన్పై విచారణ మార్చి ఆరుకు వాయిదా పడింది ఆ పిటిషన్పై కౌంటర్ దాఖలు చేసేందుకు ఆయన తల్లి విజయమ్మ సోదరు షర్మల తరపు లాయర్లు సమయం కోరారు సరస్వతి పవర్ కంపెనీలో షేర్లను తనకు తెలియకుండా బదిలీ చేస్తున్నారని అక్రమంగా బదిలీ చేసుకున్న షేర్ల ప్రక్రియను రద్దు చేయాలని జగన్ పిటిషన్ దాఖలు చేసిన విషయం తెలిసింది పల్లి మండల పరిధిలోని జర్నలిస్టుల సొంతింటి కలను సాకారం చేసేందుకు ప్రభుత్వం కేటాయించిన భూమిని శనివారం టీయూడబ్ల్యూజే షెల్లింగంపల్లి ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో జర్నలిస్టు నాయకులు పరిశీలించారు జర్నలిస్టు కేటాయించిన ఇంటి స్థలంలో కొంతమంది అక్రమంగా ప్రవేశించి గది నిర్మాణం చేపడుతున్నారని తెలుసుకుని జర్నలిస్టు నాయకులు శనివారం సదురు భూమిని పరిశీలించారు చెల్లింగంపల్లి మండల పరిధిలోని దశాబ్దాలుగా పనిచేస్తున్న జర్నలిస్టు సొంతింటి కలను సాకారం చేసేందుకు షెల్లింగంపల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే అరికపుడి గాంధీ కృష్ణో చందానగర్ లోని సర్వే నెంబర్ వన్ సెవెంటీ లో ఒక ఎకరా స్థలాన్ని గతంలోనే ప్రభుత్వం కేటాయించిన విషయం తెలిసిందే నియోజకవర్గ ఎమ్మెల్యే అరికపుడి గాంధీ చేతుల మీదుగా సదరు స్థలంలో జర్నలిస్టులు ఏడాది క్రితం పూజా కార్యక్రమాలు నిర్వహించారు కాగా శుక్రవారం ఓ వ్యక్తి సదరు స్థలంలోకి అక్రమంగా ప్రవేశించి గది నిర్మాణం చేపడుతున్నాడని తెలుసుకున్న టీయూడబ్ల్యూజే రాష్ట జిల్లా ప్రెస్ క్లబ్ నాయకులు వెనువెంటనే వెంటనే స్పందించి రెవెన్యూ అధికారులకు ఫిర్యాదు చేసి పనులను చేయించారు ఇక ఈ శనివారం ఉదయం స్థానికంగా పర్యటించి పరిశీలించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సెల్లింగంపల్లి ఎమ్మెల్యే అరికప్పుడు గాంధీ సంకల్పంతో సంవత్సర క్రితమే జర్నలిస్ట ఇంటి స్థలాల కోసం చందానగర్ సర్వే నెంబర్లో వన్ సెవెంటీ లో ఒక ఎకరా స్థలాన్ని ప్రభుత్వం కేటాయించిందన్నారు ఇక సదరు స్థలం చుట్టూ ఫెన్సింగ్ మట్టి ఫిల్లింగ్ పనులను సోమవారం నుండి అధికారికంగా చేపడతామని తెలిపారు ఈ విషయమై సంబంధిత అన్ని శాఖల అధికారులతో మాట్లాడినట్లు పేర్కొన్నారు రంగారెడ్డి జిల్లా చిలకూరు బాలాజీ ఆలయ ప్రధాన అర్చకులు రంగరాజన్పై దాడి ఘటన కలకల రేపు సంగతి తెలిసిందే తాజాగా రంగరాజన్ కు కేంద్ర హోంశాఖ సహాయక మంత్రి బండి సంజయ్ ఫోన్ లో పరామర్శించారు ఇక ఘటన వివరాలను ఆరా తీయటమే కాకుండా ఆయన ఆరోగ్య పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు అండగా ఉంటామని బండి హామీ ఇచ్చారు ఎన్నికలకు నోటిఫికేషన్ రాకముందే కొన్ని గ్రామాల్లో ఎన్నికల గుమిగూడున ఎన్నికల గురించి చర్చించుకుంటున్నారు కొందరు ఆశాబాబులు ఓటర్లను ప్రసన్నం చేసుకునేందుకు ప్రయత్నాలు మొదలు పెట్టారు ఇంకొందరైతే ప్రత్యేకంగా మేనిఫెస్టో సైతం రిలీజ్ చేస్తున్నారు గద్వాల జిల్లా గోకులపాడులో సర్పంచ్ పదవి వేలం నిర్వహించారు గ్రామానికి చెందిన ఓ వ్యక్తి ఇరవై ఏడు పాయింట్ ఆరు మూడు లక్షలకు వేలం పాడారు ఈ డబ్బును శివాలయ నిర్మాణానికి ఖర్చు చేయాలని గ్రామస్తులు తీర్మానం చేశారు సర్వే సమయంలో స్థలం చూసిన చోటే నిర్మించాలి ముగ్గు పోసుకున్న గ్రామ కార్యదర్శి చెబితే ఫోటోలు తీసి జియో ట్యాగింగ్ చేస్తారు నాలుగు దశద్రపు అడుగుల కంటే తక్కువ నిర్మాణం చేపట్టద్దు పునాది పూర్తయ్యాక తొలి దశలో లక్ష రూపాయలు జమ చేస్తారు ఎనిమిది ట్రాక్టర్ల ఇసుక ఫ్రీగా ఇచ్చి హౌసింగ్ కార్పొరేషన్ ద్వారా సిమెంట్ స్టీల్ తక్కువ ధరకు అందేలా చూస్తారు ఇంటి నిర్మాణం పూర్తయ్యే దశని బట్టి ఏఈ ఎంపీటీఓలు నగదు సిఫార్సు చేస్తారు ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ఆదేశాలతో అందుకు అనుగుణంగా సరఫరా చేస్తున్న తెలంగాణ విద్యుత్ సంస్థలు పదహారు పేల మెగావాట్లకు చేరువలో విద్యుత్ డిమాండ్ చేశారు ఇక వేసవి మరియు యాసంగి పంటల ప్రభావంతో రాష్టంలో భారీగా పెరుగుతున్న విద్యుత్ డిమాండ్ గత ఏడాది మార్చిలో వచ్చిన అధిక డిమాండ్లు ఈ ఏడాది ఫిబ్రవరిలోనే ఎదుర్కొంటున్న తెలంగాణ విద్యుత్ సంస్థలు అయితే గత ఏడాది మార్చిలో ఏర్పడిన రికార్డు స్థాయి అత్యధిక డిమాండ్ పదిహేను పేల ఆరు వందల ఇరవై మూడు మెగావాట్లు ఇక ఈ నెల ఏడవ తారీఖున ఎదుర్కొన్న అత్యధిక డిమాండ్ పదిహేను సమస్య లేకుండా నాణ్యమైన విద్యుత్ అందిస్తున్న పంపిణీ సంస్థలు డిమాండ్ ఎంతగా పెరిగినా దానికి తగ్గట్టుగా సరఫరా అందిస్తామన్నారు ఉప ముఖ్యమంత్రి శ్రీ భట్టి విక్రమార్క ఇక రానున్న రోజుల్లో మరింతగా డిమాండ్ పెరగనున్న నేపథ్యంలో రేపు విద్యా సంస్థల అధికారులతో రివ్యూ నిర్వహించినారు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ఉత్తరప్రదేశ్లోని ప్రయాగరాజ్ లో మహాకుంభమేళలో రాష్టపతి ద్రౌపది ముర్ము పాల్గొన్నారు త్రివేణి సంగమం దగ్గర పవిత్ర స్నానమాచరించారు అనంతరం ప్రార్థన చేశారు అంతకుముందు ప్రత్యేక విమానంలో రాష్టపతి యూపీకి చేరుకున్నారు అక్కడ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ గవర్నర్ ఆనందిబెన్ పటేల్ స్వాగతం పలికారు అక్కడి నుంచి ప్రత్యేక వాహనంలో పుణ్య కు చేరుకుని రాష్టపతి పుణ్యస్నానం గంటలకు రాష్టపతి ప్రయానున్నారు బడే హనుమాన్ ఆలయం పవిత్రమైన అక్షయవత వృక్షాన్ని కుంభమేళ ప్రదేశంలో ఏర్పాటు చేసిన డిజిటల్ కుంభ అనుభవ సెంటర్ ను పరిశీలిస్తారు సాయంత్రం ఐదు గంటల నలభై ఐదు నిమిషాలకు ప్రయాజ్ నుంచి న్యూఢిల్లీకి బయలుదేరతారు ఇక ఈ నేపథ్యంలో భద్రత ఏర్పాట్లను కట్టుదిట్టం చేశారు మహాకుంభమేళకు భక్తులు పోటెత్తుతున్నారు ఇప్పటికే కోట్లాది మంది భక్తులు పుణ్య స్నానాలు ఆచరించారు దేశం నుంచే కాకుండా విదేశాల నుంచి పెద్ద ఎత్తున భక్తులు వచ్చి పుణ్య స్నానాలు చేస్తున్నారు ఇప్పటికే ఆయా దేశాల దౌత్యవేత్తలు వచ్చి పుణ్య స్నానాలు చేసి వెళ్లారు ఇక భక్తుల కోసం యూపీ ప్రభు ప్రభుత్వం ప్రత్యేక ఏర్పాట్లు కూడా చేసింది ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా కట్టుదిట్టమైన భద్రత ఏర్పాట్లు చేసింది షడింగంపల్లి జర్నలిస్టుల ఇళ్ల కోసం కేటాయించిన భూమి జగన్ పిటిషన్ పై విచారణ వాయిదా చిలుకూరి ఆర్య అర్చకుడికి బండి సంజయ్ ఫోన్ వనపర్తి జిల్లా కొత్తకోట పట్టణంలో శ్రీ అంబాభవాని అమ్మవారి దేవాలయంలో ప్రతిష్ట మహోత్సవ కార్యక్రమాలు ప్రయాగరాజ్ లో పుణ్య స్నానం ఆచరించిన రాష్ట్రపతి తెలంగాణలో భారీగా విద్యుత్ వినియోగం ఇవి వాళ్ళ బుల్టెన్ అప్డేట్స్ కీప్ వాచింగ్ టీవీ